BNS Section రెండు ముప్పై ఎనిమిది పదములకు అర్థములను తెలియజేయును. ఈ సంహితలోని నిర్వచనములను అర్థం చేసుకొనవలసి ఉండుట సందర్భము మరో విధంగా కోరితే మినహాయించి. సెక్షన్ రెండులో సబ్సెక్షన్ ఒకటి పాత IPC సెక్షన్ ముప్పై మూడు. సో చర్య యాక్ట్. చర్య అనే పదము ఒక చర్యను మాత్రమే గాక అట్టి చర్యల పరంపరను కలిపి ఒకే చర్యను తెలుపును. సబ్సెక్షన్ టూ పాత IPC సెక్షన్ నలభై ఏడు. జంతువు Animal. జంతువు అను పదము మానవుడు కాకుండా బ్రతికి ఉన్న ఏ జీవినైనను తెలుపును. సబ్సెక్షన్ మూడు బిడ్డ చైల్డ్. చైల్డ్ అనగా పద్దెనిమిది సంవత్సరముల కంటే తక్కువ వయసు గల వ్యక్తులు.
BNS Section రెండులో సబ్సెక్షన్ నాలుగు, ఇది పాత IPC సెక్షన్ ఇరవై ఎనిమిది. నకిలీ Counterfeit. నకిలీ అనగా ఒక వస్తువును మరొక వస్తువుతో పోలినట్లు చేసి తద్వారా మోసము చేయవలెననే ఉద్దేశము గల లేక అట్టి పోలిక వల్ల మోసము జరుగునని తెలిసియున్న వ్యక్తి నకిలీగా చేసినట్లు చెప్పబడును. వివరణ ఒకటి, నకిలీగా చేయుటకు ఆ వస్తువుల ఖచ్చితమైన అనుకరణమై ఉండనవసరము లేదు. వివరణ రెండు, ఒక వ్యక్తి ఒక వస్తువును మరొక వస్తువుతో పోలునట్లు చేసి అట్టి పోలిక ద్వారా మరొక వ్యక్తి మోసగించబడినప్పుడు ఇందుకు విరుద్ధముగా నిరూపించబడితే తప్ప నకిలీ వస్తువు అసలు వస్తువు పోలునట్లు చేసిన వ్యక్తి మోసగించాలనే ఉద్దేశంతో చేసినాడని కానీ లేదా అట్టి పోలిక వల్ల మోసము జరుగుతుందని తెలియ తెలియున్నాడని కానీ పూర్వభావన చేసుకోవచ్చును.
బిఎన్ఎస్లోని సెక్షన్ టూ సబ్సెక్షన్ ఐదు, ఇది పాత IPC సెక్షన్ ఇరవై. న్యాయస్థానముకు అర్థము. కోర్టు అనగా ఒక న్యాయమూర్తి కానీ లేక న్యాయపీఠంలోని న్యాయమూర్తులు కానీ న్యాయబద్ధముగా వ్యవహరించునప్పుడు న్యాయస్థానమును పదము తానొక్కడుగానే న్యాయబద్ధముగా వ్యవహరించుటకు అధికారము ఇయ్యబడిన న్యాయమూర్తిని లేక న్యాయపీఠములోని న్యాయమూర్తులందరూ ఒక పీఠముగా న్యాయబద్ధముగా వ్యవహరించుటకు అధికారమియ్యబడిన న్యాయపీఠమును తెలుపును. బిఎన్ఎస్లోని సెక్షన్ టూలో సబ్సెక్షన్ ఆరు పాత IPC సెక్షన్ ఫార్టీ సిక్స్. మరణము. మరణము అనగా సందర్భమును బట్టి ఇందుకు విరుద్ధముగా కనబడితే తప్ప మరణము అను పదము మానవుని మరణమును తెలుపును. BNS Section రెండులోని సబ్సెక్షన్ ఏడు, ఇది పాత IPC సెక్షన్ ఇరవై నాలుగు. నిజాయితీ లేకుండా డిషానెస్ట్లీ. సో నిజాయితీ లేకుండా అనగా ఒక వ్యక్తికి అక్రమంగా లాభము కలిగించాలని కానీ లేక మరొక వ్యక్తికి అక్రమంగా నష్టము కలిగించాలనే ఉద్దేశంతో కానీ వ్యవహరించే ఏ వ్యక్తి అయినను అతడు నిజాయితీ లేకుండా వ్యవహరించాడని చెప్పవచ్చును. కేసుల ఒక వ్యక్తికి అక్రమ లాభం లేదా అక్రమ అక్రమ నష్టం కలుగజేయుట ఉద్దేశమై ఉండవలెను కానీ రెండూ కాదు.
సో డాక్యుమెంట్ అను పదము ఒక విషయమునకు సాక్ష్యముగా ఉపయోగించుటకు ఉద్దేశింపబడిన లేక ఉపయోగింపదగిన అక్షరములు, అంకెలు లేక గుర్తులు కానీ, లేక వాటిలో ఒకటి కంటే ఎక్కువ పద్ధతుల ద్వారా కానీ ఒక వస్తువుపై వ్యక్తము చేయబడిన లేక వివరింపబడిన విషయమును తెలుపును. వివరణ: అక్షరములు, అంకెలు లేక గుర్తులు ఏ పద్ధతి ద్వారా ఏర్పడినవి లేక ఏ వస్తువుపై ఏర్పడినది లేదా ఒక న్యాయస్థానంలో ఆ విషయమును సాక్ష్యముగా ఉపయోగించవచ్చునా లేక ఉపయోగించుటకు ఉద్దేశింపబడినదా లేదా అనునది అప్రస్తుతము, కానీ అవి సత్యములుగా పరిగణించబడుతాయి. ఉదాహరణలు: ఒక ఒప్పందం యొక్క సాక్ష్యముగా ఉపయోగింపబడు ఆ ఒప్పందం యొక్క నిబంధనలను తెలియజేయు లిఖిత పత్రము ఒక డాక్యుమెంటు. బి ఒక బ్యాంకుపై ఇచ్చు చెక్కు ఒక document. C power of attorney ఒక డాక్యుమెంటు. డి సాక్ష్యముగా ఉపయోగింపబడుటకు ఉద్దేశింపబడు లేక ఉపయోగించు మ్యాపు లేక ప్లాను ఒక డాక్యుమెంటు. ఈ నిర్దేశమును లేక సూచనలను కలిగి ఉన్న లిఖిత పత్రము ఒక డాక్యుమెంటు. వివరణ రెండు. వాణిజ్య సంబంధమైన లేక ఇతరమైన వాడుకలో వివరింపబడిన విషయమును అక్షరములు, అంకెలు లేక గుర్తులు ఏ భావమును వ్యక్తము చేయునో దానిని యథాతథముగా వ్యక్తము చేయబడినప్పటికీ ఈ సెక్షన్ యొక్క అర్థములో అట్టి అక్షరములు, అంకెలు లేక గుర్తులు అట్టి భావమునే వ్యక్తము చేసినట్లుగా పరిగణింపబడవలెను. ఉదాహరణ: తన ఆర్డరు పొందిన వానికి చెల్లించవలసిన వినిమయ పత్రము వెనుక వైపున ఏ సంతకము చేశాడు. వ్యాపార వాడుకలో వివరింపబడినట్లు అట్టి సంతకము అర్థము ఏమిటంటే ఆ వినిమయ పత్రము కలిగిన వానికి సొమ్ము చెల్లింపవలెనని అర్థము. అట్టి సంతకము గల వినిమయ పత్రము ఒక డాక్యుమెంటు మరియు ఆ సంతకము పైన ఆ పత్రము కలిగిన వానికి చెల్లించవలెను లేక అట్టి భావము వ్యక్తమగు పదములు లేనప్పటికీ దానిని ఆ విధముగానే అన్వయించుకొనవలెను. BNS Section టూలోని సబ్సెక్షన్ తొమ్మిది, ఇది పాత IPC సెక్షన్ ఇరవై ఐదు. కపటముతో అనగా ఒక వ్యక్తి మోసము చేయాలనే ఉద్దేశంతో ఒక పనిని చేసినట్లయితే అతడు ఆ పనిని కపటముతో చేసెనని చెప్పబడును, అన్యథా అట్లు చెప్పబడదు. కేసుల మోసపూరితం అనడానికి అది రెండు లక్షణాలను కలిగి ఉండాలి. వంచన ఉండాలి, దానితో పాటు అందుకు గురైన వ్యక్తికి నష్టం జరిగి ఉండాలి. భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ రెండు సబ్సెక్షన్ పది, ఇది పాత IPC సెక్షన్ ఎనిమిది. లింగము అనగా స్త్రీ పురుష లింగ వివరణ లేదా ట్రాన్స్జెండర్. అతడు అను సర్వనామము మరియు దాని ఉత్ప ఉత్పన్నములను లింగభేదము లేకుండా స్త్రీ పురుష లిరువురికి సంబంధించి ఉపయోగించబడినది. అనగా అతడు అనేది స్త్రీలకు పురుషులకు ఇద్దరికీ వర్తిస్తుంది.
వివరణ: లింగ మార్పిడి వ్యక్తుల హక్కుల పరిరక్షణ చట్టం రెండు వేల పంతొమ్మిదిలోని సెక్షన్ రెండులోని క్లాసు కే లో లింగ మార్పిడి అను వ్యక్తికి అర్థం ఉంటుంది. BNS Section రెండులోని సబ్సెక్షన్ పదకొండు సద్భావన అనగా సరియైన జాగ్రత్త, శ్రద్ధ లేకుండా చేయబడిన లేక చేయబడిందని విశ్వసించబడినదేదైనను సద్భావనతో చేయబడినదని గాని, చేయబడిందని విశ్వసించునదిగా గాని చెప్పబడరాదు.